Hi friends, welcome to my YouTube channel. Switch socket అదే ఏ విధంగా కలపాలనేది మీకు చూపిస్తాను. అంటే న్యూట్రల్ ఎటువైపు ఉండాలి, ఫేస్ ఎటువైపు ఉండాలి, స్విచ్ కంట్రోల్ ఏ విధంగా ఇవ్వాలి, అలాగే ఈ పైన ఈ స్విచ్ పైన ఇండికేటర్ ఉంటుంది, అది కూడా ఏ విధంగా కలపాలనేది ఈ వీడియోలో మీకు నేను చూపిస్తాను. దీన్ని ఎస్ఎస్ కమాండ్ బాక్స్ అంటారు. దీనికి స్విచ్ సాకెట్ కలిపి వస్తాయి. దీన్ని మనం చూడొచ్చు, పైన ఇండికేటర్ ఉంటుంది, దీంట్లో ఇది స్విచ్ అనమాట. బ్యాక్ సైడ్ ఈ స్విచ్ కింద వైపు, అలాగే స్విచ్ పై వైపు. ఇది స్విచ్ పైన ఇది ఇండికేటర్ తాలూకు వైర్లు రెండు ఉంటాయి, ఒకటి ఫేస్కి, ఒకటి అలాగే న్యూట్రల్కి. మనం ఇక్కడ సాకెట్ చూడొచ్చు. సాకెట్లో రెండు ఉంటాయి, రైట్ అండ్ లెఫ్ట్. చూసారా, ఎన్ అనే అక్షరం ఉంటుంది, అది న్యూట్రల్ అనమాట. ఇదిగోండి, ఇది ఎన్ కనిపిస్తుంది న్యూట్రల్. అలాగే ఎల్ అనే అక్షరం ఉంటుంది, ఇదిగోండి ఇది ఎల్ అనే అక్షరం ఉంటుంది, ఇది ఫేస్ అన్నమాట. ఎన్ అక్షరంకి మనం బ్లాక్ వైర్ ఇచ్చుకోవాలి, అలాగే ఫేస్కి అనేది రెడ్ వైర్ ఇచ్చుకోవాలి. మీకు చూపిస్తాను. స్విచ్ కంట్రోల్ కరెక్ట్గా పనిచేయాలంటే మాత్రం స్విచ్ పైనుంచి మాత్రమే సాకెట్కి ఇవ్వాలి, స్విచ్ పైనుంచి. అలాగే ఇండికేటర్లో ఉంటుంది ఈ పాయింట్, అదే ఈ వైరు, ఈ వైర్ కూడా దీనికే ఇచ్చుకోవాలన్నమాట. స్విచ్ పై భాగానికి, స్విచ్ పై భాగానికి ఇచ్చాం కదా. ఇది ఇప్పుడు వచ్చి మనం సాకెట్ రైట్ సైడ్ అనమాట. బ్యాక్ సైడ్ తిప్పితే రైట్ సైడ్ వస్తుంది, ఎల్ అనే అక్షరం ఉంటుంది. స్విచ్ పై కంట్రోల్ ఏదైతే ఉందో అది ఎల్ అనే అక్షరంకి మనం ఇవ్వాలి, ఇదనమాట. స్విచ్ పై కంట్రోల్ అలాగే ఎల్ అనే అక్షరంకి ఇచ్చాం. ఏదైతే ఉంటుందో ఇంకో వైర్ ఎక్స్ట్రా ఉంటుంది, అది వచ్చి మనం ఇది న్యూట్రల్కి ఇచ్చుకోవాలి. స్విచ్ అనేది మనం వేయగానే ఇండికేటర్ కూడా వెలుగుతుంది అన్నమాట. ఈ సాకెట్తో పాటు ఇండికేటర్ కూడా వర్కింగ్లోకి వస్తుంది. ఫేస్ న్యూట్రల్ అనేది ఎప్పుడైనా సరే రెడ్ అండ్ బ్లాక్ వాడుకుంటే బాగుంటుంది. ఫేస్ రెడ్ కాబట్టి మనకి మంచిగా ఐడెంటిఫై అవుద్ది. అలాగే న్యూట్రల్ అనేది బ్లాక్ వాడుకుంటే బాగుంటుంది. ఎర్త్కి కంపల్సరీగా గ్రీన్ వాడుకుంటే బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు ఏ విధంగా కలపాలో చూపిస్తాను. ఈ ఫేస్ ఏదైతే ఉందో, అంటే ఫేస్ మనం మెయిన్ ఫేస్ అనమాట, ఇది స్విచ్ కింద ఇవ్వాలి. అలాగే న్యూట్రల్ ఏదైతే ఉందో, ఈ న్యూట్రల్ ఏదైతే ఉందో ఎన్ అనే అక్షరంకి ఇస్తాను. ఈ ఇండికేటర్ ఉంది కదా, ఇండికేటర్ న్యూట్రల్ కూడా ఈ న్యూట్రల్తో మనం కలిపిస్తాను. ఫేస్ అనేది స్విచ్ కింద అయితే ఇచ్చాం. అలాగే పైనుంచి పైనుంచి కంట్రోల్ అయితే ఇచ్చాం. ఇండికేటర్ తాలూకా వైర్ ఒకటి వచ్చి స్విచ్ కంట్రోల్ పైకి ఇచ్చాం. అలాగే న్యూట్రల్ అనేది ఈ న్యూట్రల్తో డైరెక్ట్ చేసాం అనమాట. ప్రాపర్గా మనకి ఇది ఫినిష్ అయిపోయినట్టే. బోర్డు అనేది కలిపేయడం అయితే ఫినిష్ అయిపోయింది. మీకు ఇప్పుడు టెస్ట్తో అయితే చూపిస్తాను. స్విచ్ కింద వైపు అనమాట. ఇవ్వండి, ఇండికేటర్ ఇండికేటర్ వెలుగుతుందా ఇది. అలాగే ఇది న్యూట్రల్, న్యూట్రల్ అనేది వెలగదు అనమాట. స్విచ్ ఆన్లో ఉంటే ఇక్కడికి వస్తుంది. మీకు మామూలుగా చూపిస్తాను. స్విచ్ బ్యాక్ సైడ్ ఆన్లో ఉంది, ఇవ్వండి రాదు.
ఇది రాదనమాట. ఆన్ చేసాను, వచ్చింది, ఆఫ్ చేసాను. ఇది మన బోర్డు అయితే రెడీ అయిపోయింది అనమాట. Right side face, left side అనేది న్యూట్రల్. అలాగే పైన ఏదైతే ఉంది పైన కన్నం అనేది మనకి ఎర్త్ అనమాట. ఎర్త్ అనేది ప్రతి ఇంటికి కంపల్సరీగా ఉండాలి. ఇది స్విచ్ ఆన్ చేస్తే రైట్ సైడ్ ఫేస్ వస్తుంది అనమాట. ఈ స్విచ్ ఆన్లో ఉన్న న్యూట్రల్కి అయితే మాత్రం ఫేస్ గట్రా రాదు, అంటే టెస్ట్ అనేది వెలగదనమాట. స్విచ్ పైన ఇండికేటర్ కూడా స్విచ్ ఆన్లో ఉన్నప్పుడు మాత్రమే ఇండికేటర్ వెలుగుతుంది. ఇదండి ఆఫ్లో ఉంటే ఇండికేటర్ వెలగదు. ఎప్పుడైనా రెడ్ అనేది రైట్ సైడ్ పెట్టాలా, న్యూట్రల్ అనేది లెఫ్ట్ సైడ్ పెట్టాలన్నమాట. On off control. Friends, ఈ వీడియో మీకు నచ్చింది అనుకున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోలు చేయాలంటే మీ సపోర్ట్ మాకు కావాలి. ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.